Jaggampeta నియోజకవర్గ జనసేన రెబల్ అభ్యర్థి పాఠంశెట్టి సూర్యచంద్రకు ఎన్నికల సంఘం గాజు గ్లాస్ను పోలిన గుర్తు కేటాయించిన విషయానికి తెలిసిందే. ఈ సందర్భంగా పాఠంశెట్టి మీడియాతో మాట్లాడారు. ఐదు ఏళ్లుగా ప్రజా సమస్యలపై పోరాటాలు చేశామని గుర్తు చేశారు. జనసేన బలోపేతానికి ఎంతో కృషి చేశానని, ఆ కష్టాన్ని గుర్తించాల్సిన వారు గుర్తించకున్నా దేవుడు గుర్తించి ఈ గుర్తు రూపంలో తగిన ప్రతిఫలం అందించారని సంతోషం వ్యక్తం చేశారు.
ప్రజా సమస్యల మీద పోరాటాలు, అమరనిరాహార దీక్షలు, ధర్నాలు కూడా చేసి జనసేన పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఎన్నో మొక్కలు పంచడం జరిగింది. మొక్కలు కాయలు కూడా కాస్తా ఉన్నాయి నేడు. అంటే కష్టే ఫలి మేము నమ్ముతాం. ఈ సందర్భంగా మేము కష్టపడ్డ కష్టానికి గాను దేవుడిచ్చిన గిఫ్ట్ ఈరోజు గాజు గ్లాసు గుర్తు. మరి ఐదు సంవత్సరాల కష్టం, కొన్ని లక్షల సార్లు ఈ గుర్తు గురించి ప్రజలకు చెప్పాను. మరి గుర్తించాల్సిన వాళ్ళు గుర్తించకపోయినా భగవంతుడు గుర్తించి మా కష్టాన్ని మళ్ళీ మా గాజు గ్లాసుని మళ్ళీ నాకు ఇవ్వడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. Thank you గాడ్కి, దేవుడికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను ప్రజలందరికీ తెలియజేసేది, మరి చాలా మంది ఏంటంటే ఎవరినో ఓడించడానికో ఎవరినో గెలిపించడానికో సూర్యచంద్ర ఇండిపెండెంట్ గా పోటీ చేశాడని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. కానీ మేము ఎవరినో ఓడించడానికి ఎవరినో గెలిపించడానికి మేము ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు. ఒక వ్యవస్థ మార్పు కోసం నా భార్య శ్రీదేవి నేను సమాజం మార్పు కోసం మేము ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాం. ఒక ఆదర్శంగా ఎమ్మెల్యే చేయాలి. జగ్గంపేట నియోజకవర్గం మెట్ట నియోజకవర్గం వెనకబడిపోయింది. తప్పకుండా నియోజకవర్గాన్ని అన్ని రకాలుగానే అభివృద్ధి చేయాలని ఒక బలమైన లక్ష్యంతో ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాం తప్పించి ఎవరినో గెలిపించడానికో ఎవరినో ఓడించడానికో కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి ఇల్లు వదిలి రాత్రి పగలు ప్రజల్లోనే పల్లె నిద్ర చేస్తూ ఎన్నో ప్రాణాలు తెగించి అమరనిరాహార దీక్షలు చేయాల్సిన పని ఎవరినో గెలిపించడానికో ఎవరినో ఓడించడానికో చేయాల్సిన అవసరం నాకేంటి? ఇప్పుడు అఫిడవిట్లో మాకు ఐదు కేసులు ఉండడం జరిగింది. ఐదు కేసులు ఐదు కేసులు ఏం కేసులు? ఆస్తులు లేకపోతే అక్రమాలు చేసిన కాదు. ఐదు కేసులు కూడా నా భార్య మీద నా మీద ఉన్నాయి. ఆమరణ నిరాహార దీక్ష, ప్రజా సమస్యల మీద పోరాటాలు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా ఏ పైన ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి వెళ్ళి జగ్గంపేట నియోజకవర్గాన్ని ఆదర్శంగా చేస్తానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వాన్ని బ్రతిమాలతాను. గెలిచిన పార్టీలోకి మమ్మల్ని తీసుకెళ్తారు, మేము వెళ్తాం. మరి ప్రభుత్వాన్ని బతిమాలతాం. అవసరమైతే ప్రభుత్వంతో యుద్ధం చేసి పోరాడి జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజా సమస్యలు, సాగునీరు కానీ, తాగునీరు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, పేదరికం లేని జగ్గంపేట నియోజకవర్గంగా తయారు చేస్తానని ఈ సందర్భంగా మీడియా ముఖంగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. గాజు గ్లాస్ గుర్తుకే మన ఓట్లు, గాజు గ్లాస్ గుర్తుకే మన ఓట్లు, గాజు గ్లాస్ గుర్తు.